ఆదివాసీ వీరుడు కొమురం భీం. జై కవితక్క, జై కవితక్క, జై జాగృతి.
మాట్లాడితే ఏదో సెట్ చేస్తారు, don't worry. చేస్తారా? అచ్చా,
అన్నట్టు చూడండి.
thank you. Hello hello, how are you? Hi hello, ఏమంటే ఇక్కడికి వచ్చారా? హాయ్.
అన్నా అన్నా స్పేస్ లేదు, ఆగండి.
జోహార్ కొమరం భీం, జోహార్ కొమరం భీం. కొనసాగిస్తాం కొమరం భీం ఆశయాలను, కొనసాగిస్తాం కొమరం భీం ఆశయాలను.
చేతి సెల్ ఫోన్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఏ డౌన్ చేయి, ఇది
తెలంగాణ తెలంగాణ నుండి మన్యం పులి, ఆదివాసీ పులి
డౌన్ చేయాలి.
అన్నా లెన్స్ వస్తుంది.
కొమురం భీమ్ గారు ఎట్లా తమ జాతి కోసం పోరాటం చేయాలని యావత్ దేశంలో ఉండేటటువంటి ఆదివాసీలు తరతరాలు చెప్పుకునేటటువంటి గొప్ప పని చేసినటువంటి బిడ్డ భీమ్ గారు.
అరే వెనకకు రండి మీ కెమెరాలో. ప్రభాకర్ మైక్ పెట్టు. ఏమైంది లోగోలు?
మరి కొంతమంది జననం చరిత్ర అయితే కొంతమంది మరణం చరిత్ర అవుతుంది.
నీ సెల్ ఫోన్ ప్రభాకర్ వెనకకు తీసుకో,
కొమురం భీమ్ గారు వారి మరణంతో ఆదివాసీలకు పర్మనెంట్ గా సాధించి పెట్టినటువంటి హక్కులు అనేకం ఉన్నాయి.
ముందుకు పెట్టు లోగోలు.
మావా నాటే మావా రాజ్, మా గూడెంలో మా రాజ్యమే ఉండాలనేటటువంటి నినాదాన్ని జల్ జంగల్ జమీన్, నీటి మీద, అడవి మీద, భూమి మీద ఆదివాసీలకి హక్కు ఉండాలనేటటువంటి అంశాలతోని ఆయన పోరాటం చేసి, సాయుధ పోరాటం కూడా చేసి అనేక మందిని సిద్ధం చేసి అల్టిమేట్ గా నిజాం ప్రభుత్వం తలలు వంచి మరి ఖచ్చితంగా ఒక దర్బార్ను నిర్వహించి ఎక్కడ ఏం సమస్యలు వచ్చినా ఆదివాసీలకు చెప్పుకోవడానికి, ప్రభుత్వాలు వినడానికి ఒక మార్గదర్శనం చేసింది.
బ్రదర్ ముందుకు పెట్టు, ఇంకా ముందుకు పెట్టు. డౌన్ చేసుకో, నువ్వు వెనకకు తీసుకో అన్న నీ కెమెరా. అన్న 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 కెమెరా వస్తుంది. లోగో పైకి ముందు పెట్టు కొంచెం. శ్రీధర్, మైక్ ముందు పెట్టు శ్రీధర్.
ఆ తర్వాత ప్రజాస్వామ్యయుతంగా వచ్చేటటువంటి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కొమరం భీం గారి గౌరవార్థం దర్బార్ నిర్వహించడం అంటే అది వారి గొప్పతనం తప్పితే ఇంకొకటి కాదు.
ఇంకెంత హైట్ లేపాలి? డౌన్ చేసుకోను భయ్యా. శ్రీధర్, ముందు పెట్టు కొంచెం.
అయితే కొమరం భీం గారికి జోడేఘాట్లో మంచి స్మృతివనం కట్టుకున్నాం.
డౌన్ చేయి.
తెలంగాణ వచ్చిన తర్వాత వారికి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఏర్పాట్లు మనం చేయించుకోగలిగాం.
వాళ్ళు ఎందుకే అది ఆడియో రాదు.
మరి ఆనాడు ఉత్సవాలు ప్రతి నవంబర్ లో ప్రతి గూడెంలో ప్రారంభమవుతాయి. ఇరవై ఐదు వేలు ఇదివరకు ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పుడు నవంబర్ నుంచి అయ్యేటటువంటి గుస్సాడి ఉత్సవాలకు ప్రతి గూడెంలో కూడా యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్న, డౌన్ చేయను అన్న. జ డౌన్ చేయనా?
ఈ ఉత్సవాలు అనేటటువంటి ఆదివాసీ సంస్కృతిని ముందుకు తీసుకొని పోతాయి కాబట్టి ఆ సంస్కృతిని బతికించుకోవడం అన్నది మన ప్రభుత్వాల బాధ్యత కాబట్టి ఖచ్చితంగా గుస్సాడి ఉత్సవాలకు డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.